Ugadi శుభాకాంక్షలు.
Welcome to Mana Uday Vlogs friends. క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. అయితే ఉగాది అనగానే మనకు గుర్తుకు వచ్చేది ugadi pachadi, అవునా? సో ఈరోజు ఉగాది పచ్చడిలోని షడ్ రుచులతోటి చేస్తారు. దీనిలో మెయిన్గా చెప్పాలంటే 6 రుచులు ఉంటాయి కదా, షడ్ రుచులు అంటే. 6 రుచులు ఏమేమంటే చేదు, కారం, తీపి, ఉప్పు, పులుపు, వగరు. ఈ 6 రుచులతో చేసేదే పచ్చడి. అయితే ఈ 6 రుచులు ఎందుకు యూజ్ చేస్తారంటే, ఈ 6 రుచులు మన జీవితంలో కష్టం, సుఖం, దుఃఖం, సంతోషం, ఆనందం, బాధలు ఇవి ఎలా ఉంటాయో అలాగా ఆ రుచులు తినడం వల్ల అవి కామన్గా మనకు ఎలా ఉంటాయో ఈ రుచులు కూడా తినాలన్నమాట. ఆ రోజు జీవితంలో ఇవన్నీ సమానంగా ఉంటాయి మనకు. అంటే కష్టాలు, బాధలు ఇవన్నీ ఎలా వస్తాయో ఈ ఒక్కరోజు కూడా అవన్నీ స్వీకరించాలి. మన జీవితంలో ఇవన్నీ స్వీకరించి ముందుకు సాగాలని చెప్పేదే ugadi pachadi యొక్క ప్రత్యేకత. అయితే ugadi pachadi చైత్రమాసంలో వస్తుంది. కావున చైత్రమాసంలో ugadi pachadi తీసుకోవడం వల్ల కడుపులో ఉన్న క్రిములు నశించి ఆరోగ్యంగా ఉంటారు అని సైన్స్ చెప్తుంది. అయితే తెలుగు రాష్ట్ర ప్రజలు ఉగాదిని సృష్టి ఆరంభమైన రోజుగా ఉగాదిని జరుపుకుంటారు. ఉగాదికి ఒక స్పెషల్ ఉంది. ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది. సో అలాగే అంటే సృష్టి ఆరంభమైన రోజుగా ఉగాది పండుగని జరుపుకుంటాం. మన పురాణాల ప్రకారం చెప్పాలంటే చైత్ర శుక్ల పాడ్యమి నాడు బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడని, సృష్టి ఆరంభించిన సంకేతంగా ఉగాది పండుగను జరుపుకుంటారు. అలాగే పురాణాల్లో ఇంకొక స్టోరీ ఉంది. సోమకుడు వేదాలను దొంగలించాడని, విష్ణువు మత్స్యావతారంలో అతన్ని సంహరించి వేదాలను తిరిగి బ్రహ్మదేవునికి అప్పగిస్తాడు. ఆ సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చింది అని పురాణాలు చెప్తున్నాయి. అందరూ ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి.
వస్తుందా?
చాలు.
ఉన్నక చీ అనద్దు.
ఇరా మీ తమ్మునికి రా. నువ్వు ఎప్పుడు వచ్చినావు అమ్మా? పోయి.
అన్న 4 అయిందన్న.
మళ్ళీ పోయి.
3 6 అయింది మనం వచ్చింది.
మనం ఎన్నిటికి వచ్చాం మనకే తెలియదు. 3 కూడా అంటున్నాను.
ఇచ్చే తమ్మునికి.
అంటే 3 కంటే నువ్వు 2.
ఫస్ట్ మా అక్కకి సమస్య.
అరే తా దేవుని కాడ తాగుడు అక్కడ చీయండి.
సమీక్ష కొంచెమే సమీక్ష.
మా ఇంటెలిజెంట్.
సమీక్ష
చెప్పు.
అచల కృష్ణ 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 అచల నా చేత.
అది
ఖుషి.
నేను ఇట్టా తీసిన.
ఖుషి.
నన్ను తిప్పినా.
ఖుషి. చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి.
మన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
Bye friends.
Bye. గంట కొట్టండి తప్పకుండా. గంట కొట్టండి, గంట కొట్టకుండా ఏమంటారు అన్న?
చెప్పు, ఏమంటారు?
షేర్ చేయండి. ఏమంటారు అన్న?
చెప్పు.
గంట ఏమంటారు?
అది
గంట కొట్టండి తప్పకుండా.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.